అందుకే రుద్రం అష్టమానువాకం జీవం దానికి. నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో అంటూ ఉగ్రాయ చ భీమాయ చ అని రెండు పేర్లతో పిలుస్తుంది. ఉగ్రంగా ఉన్నాడు అంటే మీకేమిటి దాని అర్థం? చాలా కోపంగా ఉన్నాడు అని, అంతే. మీరు అందులో ఏమీ దాన్ని పెద్ద సమర్థించేసే ప్రయత్నం ఏమీ చెయ్యక్కర్లేదు. వేదం అలా చెప్పింది. నమ ఉగ్రాయచ, ఆయన కోపంగా ఉన్నవాడే. భీమాయచ, ఆయన భయం కలిగించేటట్టుగా ఉన్నాడు. భీమాయచ అంటే నమ ఉగ్రాయచ భీమాయచ, ఆయన భయాన్ని కల్పిస్తూ ఉంటాడు. ఆయన ఎందుకు అలా ఉండడం? మరి అలా ఉండవలసిన అవసరం ఆయనకి ఏమిటి అంటే పాపం చేసిన వాళ్ళకి భయపెట్టడానికండి. నేనంటాను, మీతో ఒక మాట చెప్తాను. సదాశివ అని ఒక నామం ఉందా? సదాశివుడు అంటుంటాం. మీకు ఆ సదాశివ అన్న నామం ఈశ్వర సంబంధంగా ఇంకా ఏ పేర్లకి ముందు సదా విశేషణం వెయ్యరు. సదా బ్రహ్మ, సదా విష్ణువు అలా ఉండవు. మహాశివుడు ఉండడు, మహావిష్ణువు ఉంటారు, మహాదేవుడుగా శివుడు ఉంటాడు. అసలు ఆ చమత్కారం ఆ పిలవడంలో ఉంటుంది. మహాదేవుడుగా ఉన్న శివుడు పరమశివుడు. పరమ అంటే ఎప్పుడూ శాంతం, ఎప్పుడూ కళ్యాణం, ఎప్పుడూ మంగళం. ఇటువంటి ఆయన సదాశివుడే. సదా అంటే ఎల్లప్పుడూ, ఒకప్పుడు శివుడిగా ఉండి ఒకప్పుడు ఉగ్రమూర్తిగా భీమమూర్తిగా ఉండేవాడు కాడాయన. ఆయన ఎప్పుడూ సదాశివుడే. మరప్పుడు ఉగ్ర అన్న నామం, భీమా అన్న నామం ఎలా వచ్చాయి? మరి ఉగ్ర అంటే కోపంగా ఉండడం అన్నాం కదండి. మరి సదాశివ అంటున్నాం పక్కన, మరి సదాశివుడికి కోపం ఎప్పుడు వచ్చింది? ఆయన మహాశాంతమూర్తి అండి. ఆయనకి ఉగ్రుడు అనో పేరుందండి అన్నాను అనుకోండి, ఎలా పొంతన కుదురుతుందండి రెండింటికి? ఆయన ఎప్పుడూ శాంతమూర్తి, ఆయనకి అసలు కోపమే రాదు. అమ్మో ఆయనకి కోపం వచ్చినప్పుడు చూడాలి ఆయన్ని, ఒకప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి, అసలు చూడలేమైందన్నారు. ఇప్పుడు ఏది నిజం? ఆయన ఎప్పుడూ శాంతమూర్త, అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుందా? అప్పుడప్పుడు కోపం వచ్చి అప్పుడప్పుడు శాంతంగా ఉండడం, అప్పుడప్పుడు ఒక చోట ఉపద్రవం సృష్టించి ఒక చోట ప్రశాంతంగా ఉండడం ఉంటూ ఉంటుంది లోకంలో. ఎందుకనంటే ఈ భూమండలం మీదే ఒక చోట భూకంపం వస్తుంది, ఒక చోట వేలపట్టున వర్షాలు పడి అందరూ పండగ చేసుకుని సంతోషంగా ఉంటారు, అది ఉంటుంది. అప్పుడు ఒక చోట ప్రకంపన వచ్చింది, ఒక చోట ప్రశాంతంగా ఉంది తప్ప అంతటా ప్రశాంతంగా మాత్రం లేదు కదా.
సదా శివుడు అంటే ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు. మరి ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు సదాశివుడు ఎప్పుడయ్యాడు? సదాశివుడు ఉగ్రుడు ఎప్పుడయ్యాడు? కాదు, అసలు మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? ఒక్క సదాశివానామానికి మాత్రం వేదం ఏం చేసిందంటే దాని చివరికి తీసుకెళ్లి ఓం కలిపింది. అన్న నాదం కలుస్తుంది. మనకంటే ఇప్పుడు అన్ని పిచ్చి పిచ్చి పేర్లు ఆంధ్రదేశం అలా తయారైపోయింది అనుకోండి. ఇప్పటికీ ద్రవిడ దేశంలో సదాశివం అన్న పేరు చాలా ఎక్కువ పెట్టుకుంటారు. సదాశివం అన్న పేరు మీకు చాలా ఎక్కువగా కనపడుతుంది. అది అశి సదాశివ అని వదలరు, సదాశివం, సదాశివోం ప్రణవాన్ని కలిపింది వేదం. ఎక్కడ కలిపింది? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం అంది. అస్తు సదాశివ అని వదిలిపెట్టలేదు, అస్తు సదాశివోం, సదాశివ ఓం అంది. ఏమిటది? అలా ఎందుకు సదాశివ దగ్గరే ఎందుకు అనాలి? ఓం నిర్గుణ స్వరూపం, అకార ఉకార మకార మకారముల చేత నిర్గుణ నిరంజన నిత్య శుద్ధ బుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మశక్తి ఆవిష్కరణని సూచించేటటువంటి స్థితి ఓంకారము చూపిస్తుంది ప్రణవం. అందుకే చిన్నపిల్లల్ని ప్రణవి ప్రణవం ఎక్కువ పలికించకండి అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకని అంటే మళ్ళీ దాని వ్యవహారం వేరనుకోండి, ఇప్పుడు దాంట్లోకి ఎందుకు. కానీ ఆ ఓంకారం అది నిర్గుణ స్వరూపం. నిర్గుణ స్వరూపమైనటువంటి ఓంకారము తర్జుమా అయిపోతే మూర్తిగా వస్తుంటుంది ఒక్కొక్కసారి. అందుకే రామచంద్రమూర్తికి రామ సీ సీతారామ లక్ష్మణ హనుమలే ఉంటారు. అకార ఉకార మకార నాదము నలుగురు అకార ఉకార మకార అన్న నాదము కలిస్తే ఆ ఓం సీతారామ లక్ష్మణ హనుమలగా చిత్రపటం ఉంటుంది. అందుకే భరత శత్రుఘ్నులు వాళ్ళు ఇంక ఉండాలని ఏం లేదు, ఇంకా వాళ్ళ నలుగురితోటే ఉంటుంది పట్టాభిషేకం. అలా సదాశివ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేవాడు ఓం నిర్గుణుడు. నిర్గుణుడు శాంతమూర్తి అంటే మళ్ళీ గుణం రాలా, ఎలా కుదురుతుంది? అందుకే అసలు ఈ తలకాయ ఎక్కడుంది మాకు చెప్పండి అని అడిగారు. ఎవ్వరికీ లేని రీతిలో పైకుందన్నారు. అందుకే సద్యోజాత ముఖం పశ్చిమాన్ని చూస్తుంది, అఘోర ముఖం దక్షిణాన్ని చూస్తుంది, తత్పురుష ముఖం తూర్పుని చూస్తుంది, వామదేవ ముఖం ఉత్తరాన్ని చూస్తుంది, ఈశాన ముఖం పైకి ఉంటుంది. ఈ పైకి ఉన్న ముఖం ఏం చేస్తుంటుందంటే అనుగ్రహాన్ని ఇస్తుంది.
అనుగ్రహము అంటే మాయని తీసివేయుట. మాయా అన్న పొరని చిదిపేస్తుంది. చిదిపేస్తే యథార్థ స్వరూప భాస కలుగుతుంది. అందుకే మన వాళ్ళు మాయని అవనిక అంటారు. అవనిక అంటే తెర. అది అందులో కలిసిపోయింది అన్నదానికి ముందు తెర, తెర పట్టారు అంటే అది ఇంకా దీనిది కాదు అని గుర్తు. మీరు చూడండి, పెళ్లిలో తెర పడతారు. తెర పట్టినంత సేపు ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గరే ఉంటుంది. కన్యాదానం చేసేసి తెర దింపేశారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక పీట మీదకి వచ్చేస్తారు. ఇంకా క్షణం నుంచి ఆయన ఆవిడిది, వాళ్ళిద్దరు ఒక పీట మీదకి వస్తారు. తల్లిదండ్రులు ఏమవుతారు? కాసేపు పక్కన కూర్చుని చేయించి వాళ్ళు లేచిపోతారు. ఇంకా వాళ్ళిద్దరూ బ్రహ్మముడి వేసుకుని వాళ్లే హోమం అవి మొదలు పెట్టేస్తారు. అంటే అప్పటి వరకు ఇద్దరేమో, ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరు కారు, ఒకరే. కాబట్టి ఎప్పుడూ వాళ్ళ మధ్యలోకి వెళ్ళవద్దు. తెరపట్టి తెరదించేస్తూ ఉంటారు ఒకటైపోయేటటువంటి స్థితిలో. అది ఆ మాయా అన్న అవనికని ఆయన ఎత్తాడనుకోండి, తిరోధానమూర్తి అంటారు. ఆ మాయని తీసేస్తాడు. అనుగ్రహమూర్తి. ఆ అనుగ్రహమూర్తి అయితే సదాశివోం నిర్గుణ నిరంజనమైనటువంటి పరబ్రహ్మమునందు ఐక్యం చేసేస్తాడు. అలా కలపగలిగినటువంటి స్థితి మోక్షప్రదాత. అప్పుడు మోక్షం ఇచ్చాడు అని గుర్తు. అది ఊర్ధ్వముఖమై ఉంటుంది. ఇప్పుడు ఆ ముఖానికి సదాశివుడు అని పేరు. అందుకని సదాశివోం. ఆయన ఎవరు? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఆయన ఒకరికి ఇద్దరికి కొంతమందికి కాదు, ఈశ్వర సర్వభూతానాం, సమస్త భూతములకు అంటే సమస్త ప్రాణులకు ఆయనే ప్రభువు. సర్వ విద్యానాం, ఈ లోకంలో ఎన్ని విద్యలు ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అన్ని విద్యలకు ఆయనే అధిపతి. సమస్త శబ్దములకు ఆయన ఢమరుకే కారణం. సమస్త నృత్యములకు సమస్త నాట్యములకు ఆయనే కారణం. అన్ని ధ్వనులకు ఆయనే కారణం. అన్ని శబ్దములకు ఆయనే కారణం. ధ్వని అంటే అర్థం లేనిది, శబ్దము అంటే అర్థం ఉన్నది. కాబట్టి ఇన్ని ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయనలోంచే వచ్చాయి. కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి. ఈ సృష్టి మరి బ్రహ్మగారు కదా చేశారు. సృష్టి చెయ్యమని బ్రహ్మని సృష్టి చేసింది ఆయనే.
ఇది ప్రభుత్వం అన్న మాటకు అర్థం. త్రిలోకాధిపతి అన్న మాటకి మీరు ఎట్నుంచి తీసుకుంటే వస్తుందో దాన్ని తేలిగ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు బ్రహ్మను ఎవరు సృష్టించారు? ఆయనే. అందుకే ఆయన గౌరవం ఇస్తారు. ఇంత సృష్టి ఆయన వలన జరిగింది కాబట్టి ఆయన తలకాయ పడిపోతుంది కాలంలో ఒకప్పుడు. అయ్యయ్యో పాపం, ఆయన తలకాయ కూడా అలా శ్మశానంలో పడిపోవలసిందే, నక్కలు కొరకవలసిందే కాదు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే దాన్ని తీసి ఒక తడపకి గుచ్చి మెళ్ళో వేసుకుంటాడు. ఇప్పుడు ఆ మెళ్ళో వేసుకుంటే ఏమైంది? ఒక పుర్రె. శివుడి మెళ్ళో ఎన్ని పుర్రెలున్నాయి లెక్క పెట్టడానికి వీల్లేదు. ఆవలి అంటే వరుస. బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమః శివాయ అని స్తోత్రం చేస్తారు శంకర భగవత్పాదులు. బ్రహ్మల తలలు పుర్రెలు ఎన్నో మాలలు ఆయన తలలో ఉన్నాయి, ఆయన మెడలో ఉన్నాయి. అంటే ఎంతమంది బ్రహ్మలో వచ్చారు, ఎంతమంది బ్రహ్మలో వెళ్ళిపోయారు, ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. ఆయన శాశ్వతుడు, నిరంజనుడు, నిత్యుడు. ఆయన సృష్టి చేయిస్తూ ఉంటాడు, నిలబెడతాడు, లయం చేసుకుంటాడు. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈ సృష్టి స్థితి లయ అన్నది చెప్పినప్పుడు నేను మీతో ఒక మాట చెప్తే మీరు చాలా తొందరగా బాగా పట్టుకోగలుగుతారు. తాను కదలక కదిలేదాన్ని పుట్టించి కదులుతున్న దాన్ని తనలో కలుపుకుంటాడు. ఇన్ని చేస్తున్నవాడు కదలకుండా ఉంటాడు. అదే క్షితిమూర్తయే నమః, ఓం శర్వాయ క్షితిమూర్తయే నమః. అందుకే మీకు శివారాధన యందు ఒక గొప్పతనం ఉంది. ఏమిటో తెలుసా అండి? మీరు శివపూజ అంతా చేసేయాలి, మీకు సమయం లేదేదో అంటే ప్రతిరోజు అలా చేయమని కాదు నా ఉద్దేశ్యం. కానీ సమయం లేకపోతే ఏం చేసేయాలో తెలుసా? ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. అయిపోయిందంతే. మరి అమ్మవారికండి మీకు కొత్తగా నామాలు అక్కర్లేదు. ఓం భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః. మరి వాళ్ళ పిల్లలకండి ఓం భవస్య దేవస్య పుత్రాయ నమః, ఓం సర్వస్య దేవస్య పుత్రాయ నమః. అంతే, అయిపోయింది అంతే పూజ. శివ కుటుంబానికి ఆ ఎనిమిది నామాలు వచ్చి మీరు పూజ పట్టుకుంటే అయిపోతుంది. శంకర భగవత్పాదులకి శంకర జయంతి నాడు పూజ చేస్తే నూట ఎనిమిదే నామాలు కదండి. మరి నూట తొమ్మిది నూట పన్నెండు ఉండవుగా, నూట ఎనిమిది. గురువు గారికి కట్నం ఇస్తే నూట పదహారులు. అంటే కట్నాలు పుచ్చుకుంటారు గురువు గారులు అన్న ఉద్దేశ్యం కాదు. శంకర భగవత్పాదులు కట్నం పుచ్చుకుంటారా? కాదు. మర్యాదా పురస్సరంగా ఇచ్చేది నూట పదహారు. మరి గురువు గారి నామాలు కదా, గురు పూజ నాడు నూట ఎనిమిదితో ఎలా పూర్తి చేస్తారు? నూట పదహారులు ఎలా చేస్తారు? శివుడు ఎనిమిది నామాలు అక్కడ కలుపుతారు. అందుకే ఆ నూట ఎనిమిది చెప్పి ఎనిమిది కలిపి నూట పదహారు నామాలతో శంకర జయంతి నాడు శంకరాచార్య స్వామి వారికి పూజ చేస్తారు.
అటువంటి శివుడు పృథివీ రూపంలో ఉంటాడు. ఆయన భర్గః అంటారు. అలా ఉన్నప్పుడు ఆయన అలా ఉండి, అది పరిపాలన అన్న మాటలోంచి మీకు నేను చెప్తున్నది త్రిలోకేశ. ఇప్పుడు త్రిలోకేశలోంచి భర్గ, శర్వ, ఈశాన ఇవన్నీ నడిచిపోతున్నాయని మీరు గమనించవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ భూమి రూపంలో ఆయన ఉన్నాడు. మీరు ఏ రూపంలో తీసుకోండి, ఆయన అలాగే చేస్తాడు. సృష్టి స్థితి లయాలు, అది ఆయన ప్రభుత్వం. ఒక విత్తనం చెట్టుగా పైకొచ్చింది. ఎక్కడ విత్తనం చెట్టు అవ్వాలి? భూమిలోనే అవ్వాలి. ఇప్పుడు అది భూమిలోంచి పైకొచ్చింది. పైకొచ్చిన చెట్టు కదులుతోంది, కాయలు కాస్తోంది, పళ్ళు పండుతోంది, చిగుర్లు వేస్తోంది, ఎండుతోంది, మళ్ళీ చిగుర్లు వేస్తోంది. ఇన్ని మార్పులు వచ్చాయి. ఆఖరికి ఆ చెట్టు పడిపోయి కలిసిపోయింది. ఎందులో కలిసిపోవాలి? భూమిలోనే కలిసిపోవాలి. ఏ భూమిలోంచి పుట్టి ఏ భూమి మీద పెరిగి ఏ భూమి మీద తిరిగి ఏ భూమిలో కలిసిపోయిందో ఆ భూమి కదిలిందా? కదలదు. తాను కదలక కదలికలకన్నింటికీ తాను ఆలవాలమవుతుంది. అలా సృష్టి స్థితి లయలు మూడు చేస్తుంటుంది భూమి. భూమి వరకు ఎందుకండి, ఇందు ఇది కూడా అంతేగా. యథార్థమునకు ఇందులోంచే వచ్చింది. అమ్మ కడుపు అంటే పృథివీ, అందులో ఉంది, అందులోంచి వచ్చింది, దాని మీదే ఉంది, దాన్నే తింది. మట్టి వికారాన్నే తింటుంది. యాపిల్ పండు తిందంటే యాపిల్ పండు ఎక్కడి నుంచి వస్తుంది? గోధుమ రొట్టె తింది రాత్రి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అన్నం తిన్నాడంటే ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలోంచే వచ్చింది. అదే శర్వాణి అంటారు. శర్వాణి చాలా గొప్ప నామం. భూ సంబంధమైన సమస్త ఐశ్ ఐశ్వర్యమునకు ఆవిడ కారణం. శర్వ అప్పుడు ఆయన ఐశ్వర్యకారకుడు. ఆమె సమస్త ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు. అప్పుడు ఆయన కదిలాడు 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 పడిపోయాడు. ఇప్పుడు ఎక్కడికై కలిసిపోవాలి? ఇందులోనే కలిసిపోవాలి. ఇప్పుడు ఆయన సృష్టి స్థితి లయ మూడు చేస్తున్నాడా చేయట్లేదా? ప్రభుత్వం నడుస్తుండడం అంటే అది. మళ్ళీ సృష్టి స్థితి లయ చేసేటప్పుడు ఏదో ఆయన చిత్తం వచ్చినట్టు ఓ మూడు వందల తొండలు చేయి, ఓ నాలుగు వందల బల్లులు చేయి, ఓ ఐదు వందల పందులు చేయి అంటున్నాడా? ఏ పుర్రె పంది అవ్వాలో, పంది పుర్రె కుక్క అవ్వాలో, కుక్క పుర్రె ఆవవ్వాలో, ఆవు పుర్రె బ్రాహ్మణుడవ్వాలో, బ్రాహ్మణుడి పుర్రె మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలో, లేకపోతే ఈశ్వరుల్లో కలవాలో, దేవతవ్వాలో, చేసిన పాపపుణ్యములను బట్టి విచారణ చేసి గమనించి జీవుడి యొక్క పాపపుణ్యములను లెక్కలు వ్రాసి నిర్ణయం చేస్తున్నాడా? ఎన్ని లెక్కలు, ఎన్ని కోట్ల జీవులు ఇవి ఎన్ని రాస్తున్నాడో, ఎప్పుడు రాస్తున్నాడో, ఎక్కడ రాస్తున్నాడో నీకు నాకు తెలియదు, రాస్తున్నాడు అంతే. ఇన్ని నిర్వహించగలిగిన సమర్థత ఉన్నవాడు సర్వజ్ఞుడై ఉన్నాడు. సర్వజ్ఞ.
ఆయనకి తెలియనిదంటూ ఏం లేదు. ఆయన ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వ సర్వభూతానాం. అందుకే మన వాళ్ళు మూడవ కంటికి తెలియకుండా చెయ్యండి అనాలి, మూడవ కంటి వాడికి తెలియకుండా చేయండి అంటారు. అంతకన్నా పిచ్చి మాట ఇంకోటి లేదు. అప్పుడు ఎవరికి చెప్పారో వాడు ఏమనాలంటే అది కుదరదులేవా అనాలి. మూడో కంటి వాడికి తెలియకుండా నువ్వేం చేస్తావు? మూడో కంటి వాడు నీలో అంతర్యామి, వాడు నీ నువ్వు వాడికి తెలియకుండా ఎలా చేయగలవు? మూడవ కంటికి తెలియకుండా అంటే నీ రెండు కన్నులు తప్ప ఇంకొక రెండు కన్నులలోని ఒక కన్ను కూడా చూడకుండా, అది రహస్యం అని. మూడో కంటి వానికి తెలియకుండా చేయండి అంటుంటారు. త్రయంబకః, మూడు కన్నులు ఉన్నవాడు, వాడికి తెలియకుండా ఏమీ అవ్వదు. సూర్యచంద్ర అగ్నిహోత్రాలు, రాత్రి అయితే చంద్రుడిగా చూస్తాడు, పగలైతే సూర్యుడిగా చూస్తాడు, నీ ఒంట్లో వేడిగా చూస్తాడు. ఇంకా నువ్వు ఆయనకి తెలియకుండా చేసేదే ఉంది. అందుకే భక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ఈశ్వర నీ సమక్షంలోనే నిన్న తప్పు చేశాను అని అనగలగడమే భక్తి. తప్పులన్నీ చేసేసి సమర్థించుకోవడం భక్తి కాదు, తప్పు చేసి తప్పొప్పుకోవడం భక్తి. ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నిజమే తెలియకపోవడం ఏంటి, నువ్వు చూడకపోవడం ఏంటి, నీ కళ్ళ ముందు చేశానా తప్పు, నేను మన్నింపబడదను కాక, నేను క్షమింపబడదను కాక, ఇంకొక మారు నేను అలా చేయకుండా నన్ను అనుగ్రహించు. ఇలాంటివి ఎన్నో తెలుసా నేను చెప్పవలసి వస్తే. నీ పూజకి నూట ఎనిమిది నామాలే చెప్తున్నాను, వెయ్యి నామాలు చెప్తున్నాను. అసలు నేను నిజంగా ఒక్క ఇరవై నాలుగు గంటల్లో చేసిన తప్పులు చెప్పవలసి వస్తే ఓ రోజు మళ్ళీ దానికే సరిపోతుంది. అందుకని అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. నిజాయితీగా ఇది చెప్పినవాడు ఎవడో వాడు భక్తుడు. నోటితో పాడినవాడు, నోటితో చెప్పినవాడు భక్తుడు ఎందుకు అవుతాడు? తత్వం తెలుసుకు చెప్పినవాడు భక్తుడు అవుతాడు. కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని నడిపిస్తుంటాడు. ఈ ప్రభుత్వాన్ని నడిపించడంలో ఆయన గమ్మత్తు ఎక్కడుంటుందో తెలుసా అండి? ఈ భూమికి మోయగలిగిన శక్తిగా ఆయన ఆవహించి ఉంటాడు. ఏది మోస్తోందండి సమస్తాన్ని? భూమే మోస్తోంది. ప్రతి దానికి ఒక పరిమితి ఉంటుంది, ఇంతకన్నా మొయ్యలేదు. క్యారీయింగ్ కెపాసిటీ అంటాం. ఓ lift carrying capacity, car carrying capacity. భూమికి మీరు నేను ఏమీ చెప్పలేను దాని క్యారీయింగ్ కెపాసిటీ. కానీ భూమి అంటుంది నేను మొయ్యలేకపోతున్నాను అంటుంది. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, ఏమి ఎందుకు మొయ్యలేకపోతున్నావు అంటాడు. పాపభారము పెరిగిపోయింది అంటుంది ఆవిడ. ఆవిడ ఏది మొయ్యలేదో తెలుసా అండి? అంటే ఈశ్వర శక్తి దేన్ని ఒప్పుకుంటుందంటే, ఈశ్వరుడు చెప్పినట్టు ప్రవర్తించి బతుకుతున్న వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నా ఈశ్వరుడికి బరువు కాదు. బరువెప్పుడు అంటే ఆయన చెప్పిన మాట కాదని బతికి నా అంతవాణ్ణి నేనని విర్రవీగినప్పుడు అది ఆయనకి బరువు. మీరు చూడండి, ఇంట్లో కూడా ఏమంటాం, కడుపున పుట్టినవాడే బరువు అయిపోయాడండి. ఎందుకు బరువు అయిపోయాడు వాడు అంటే వాడు చెప్పిన మాట వినడు, బరువు అయిపోయాడు.
బరువైపోయాడు అన్న మాటకు అర్థం అది. అందుకే భాగవతంలో విష్ణు భగవానుడు ఒక మాట చెప్తాడు, శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలి నాయందు వాడెన్నడడు వాడెన్నడలుగు నాడు హింస పొందు అంటాడు. ఇవే పాపాలు. పరమేశ్వరుడు మహాప్రళయం ఎందుకు చేస్తాడో తెలుసా అండి? కోపం వచ్చి, లేకపోతే అంటువ్యాధుల్ని ఇవ్వడం, భయంకరమైన వ్యాధులు, ఉపద్రవాలు, వరదలు, తుఫాన్లు, భూకంపాలు, ప్రళయాలు, సునామీలు, ఇవన్నీ ఎందుకు ఇస్తూ ఉంటాడంటే ఆయన ఆయన ఉగ్రహ కోపాన్ని చెందుతాడు. దేనికి కోపం? చెయ్యి ధర్మ వ్యతిరిక్తంగా పెరిగిపోయి బతికే వాళ్ళు ఎక్కువైపోయారు. నేను చెప్పినట్టు బతకట్లేదు, నేనిచ్చింది తిని నేను పెట్టి నేనిచ్చిన శరీరాన్ని పుచ్చుకొని నేను చెప్పినవి కాదని బతకడానికి ఉపయోగించుకుంటున్నారు. ఆయన ఆగ్రహం వస్తుంది ఆయనకి, ఉగ్రహ. కానీ ఆయన సదాశివ. ఎలాగండి పొంతన? ఆయన ఎప్పుడూ సదాశివుడైతే మరి ఉగ్రుడు ఎందుకు అయ్యాడు? మీరు బాగా పట్టుకోవాలి సుమండి. ఇది అర్థం కాకపోతే మీరు ఎన్నాళ్ళు ఆ మంత్రం చెప్తున్నా ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని మంత్రపుష్పం దగ్గరికి వచ్చేటప్పటికే పువ్వు పట్టుకుని చేతిలో నించుంటాం. మొట్టమొదటి హెచ్చరిక వేస్తారు మంత్రపుష్పానికి, నాణ్యపంథాయ నాయ విద్యతే. నువ్వు ఈశ్వరుడిలో కలవాలనుకుంటే ఇది వినా మార్గము లేదు, ఇది తెలుసుకో. ఇంకొకటి ఉందని అనుకుంటున్నావేమో, ఇంకేం లేదు, ఇదే మార్గం. ఏమిటా మార్గం? సదాశివోం. ఆయన సదాశివుడని తెలుసుకో. ఆయన సదాశివుడే ఉగ్రుడని మళ్ళీ వేదం చెప్తోంది రుద్రంలో. ఉగ్రుడిగా సదాశివుడు, భీముడిగా సదాశివుడు. ఎలాగో తెలుసా అండి? మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి. అనేకమైనటువంటి చేసిన పాపములున్నాయి. ఇప్పుడు ఈ పాపములు పోతే కదూ మీరు అసలు విడుదల పొందడం అన్నది వస్తుంది. ఆ పాపాలు పోతే కదూ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళడం అన్నది, ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గం ఏర్పడడం అన్నది. ఇప్పుడు ఈ చేసిన పాపములన్నీ తీసేయాలంటే దేని రూపంలో తీసేయాలి? కష్టపెట్టి తీసేయాలంతే కదా. ఏదో ఒక కష్టాన్ని ఇచ్చి ఆ కష్టం రూపంలో తీసేయాలి. ఇప్పుడు ఆయన మీకు కష్టాన్ని ఇచ్చి కష్టం ఇచ్చిన రూపంలో మీ పాపాన్ని అలా తీసేసి మీకు మిమ్మల్ని బాగా దగ్గరికి తీసుకున్నవాడు సదాశివుడు ఎందుకు కాలేదు? ఆయన సదాశివుడిగానే ఉన్నాడు, మంగళప్రదుడిగానే ఉన్నాడు. మంగళప్రదుడిగా ఆయన ఏం చేస్తున్నాడు? మీ పాపాన్ని తీసేస్తున్నాడు. కష్టం ఇచ్చి ఉగ్రహ కోపంతో మీకు శిక్ష వేసిన వాళ్ళ కనపడి ఆ శిక్ష రూపంలో మీ పాపాన్ని తీసేస్తున్నాడు. ఇప్పుడు ఆ పాపం పోతే, అందుకే పెద్దలు కష్టం వస్తే సంతోషిస్తారు. అమ్మయ్యా, కుంతీదేవి అయితే భారతంలో ఉంది, కృష్ణా నాకెప్పుడూ కష్టాలే ఇయ్యి, దానివల్ల రెండు ఫలితాలు వస్తాయి.
కృష్ణుడు నవ్వి అన్నాడు, ఏమొస్తాయన్నాడు. ఒకటి, ఎప్పుడూ నీ నామము స్మరిస్తాను. సుఖాలే ఉన్నాయనుకో, నీ నీవెవడకు కావాలి? అక్కర్లేదు, నా అంతవాణ్ణి నేను తిరుగుతాడు. కష్టాలుంటే ఎప్పుడు ఆయన్ని నమ్ముకుని ఆయన నామం చెప్తుంటాడు. రెండు, నీ నామం కష్టంలో బాగా చెప్తే ఏమవుతుంది? పూనికతో ఇంత కష్టం ఇచ్చినా పాపం నా కాళ్లే పట్టుకున్నాడు, నువ్వు వస్తావు, నీ దర్శనం అవుతుంది. కాబట్టి కష్టము వలన నిన్ను చేరడం తేలిక, నాకు కష్టాలే ఇయ్యంది కుంతి. కాబట్టి ఇప్పుడు ఉగ్రహగా ఉన్నవాడు సదాశివుడు కాకుండా ఎలా పోయాడో నాకు చెప్పండి. మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడండి కదూ, మీ పాపం అక్కడతో పోయింది కదూ, మీ తప్పు అక్కడతో పోయింది కదూ. కన్న తండ్రి కడుపులో పెట్టుకున్నట్టు పెట్టుకుంటాడు తెలుసా అండి. మీ అబ్బాయే చిన్నతనంలో చాలా పెద్ద తప్పు ఒకటి చేశాడు అతను, చెయ్యరాని తప్పే చేశాడు. ఏదో పిల్లాడు కదా, తెలుసున్న వాళ్ళ పిల్లాడు కదా అని చెప్పి నాన్నగారు ఏదో ఆ బ్యాంకుకి వెళ్ళారు, నాన్నగారు వెళ్ళారు, అందరూ తెలుసున్న వాళ్ళు కనపడి ఆ ఏమంటే వచ్చారా అని మాట్లాడుతున్నారు. ఈ పిల్లాడిని ఎవరో బాబు నువ్వు బలానా వాళ్ళ అబ్బాయివా అన్నారు. వీడు అలా బ్యాంకు లోపలికి వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎవరో పాపం ఆ క్యాషియర్లు వాళ్ళు బలానా వాళ్ళ అబ్బాయి కదా అని ముద్దు చేసి పలకరించారు. వీడు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డబ్బుల్లో ఓ నాలుగు ఐదు వందల రూపాయల కాగితాలు మడత పెట్టేసి జేబులో పెట్టేసుకున్నాడు. ఆ తండ్రి గారు బయట నుంచి ఉన్నాడు, ఈ పిల్లాడు నిశ్శబ్దంగా బయటకు వచ్చేసాడు. మాట్లాడుకుంటున్నారు, ఒక అరగంట అయింది, నాన్నగారు వెళ్ళిపోదాం నాన్నగారు వెళ్ళిపోదాం అంటున్నాడు వీడు. ఆ కౌంటర్లో ఉన్న ఆయన నాలుగు ఐదు వందల కాగితాలు పోయాయి, పిల్లాడు వచ్చి వెళ్ళాడు, కానీ ఆయన కొడుకు మనం ఏమైనా అంటే బాగుంటుందా అని మెల్లిగా ఇంకోళ్ళకి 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 చెప్పి, అయ్యా మీరేమనుకోకండి అని ఆ పిల్లాడిని బాబు నీకు ఇలా చాక్లెట్లు కొంటాను రా, వచ్చేస్తాను రా అని ఇలా తీసుకెళ్ళి జేబులు వెతికితే వాడి జేబులో నాలుగు ఐదు వందల కాగితాలు దొరికాయి. కొంచెం చనువున్నాయన వచ్చి, ఏమండో మీ వీడు మీ పరువు నిలబెట్టేవాళ్ళ లేడు, ఇలా బ్యాంకులోకి వెళ్ళి ఐదు వందల కాగితాలు నాలుగు తీసేశాడు. ఇదే ఇంకొకళ్ళైతే ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వీడిని సెల్కి పంపించాలి. మీ అబ్బాయి చిన్నవాడు ఏదో తెలిసి తెలియక చేశాడని వదిలిపెట్టేస్తున్నాం, కానీ కొంచెం బుద్ధి చెప్పండి సుమా అన్నారు. ఆ తండ్రికి ఎంత తల తీసినట్టుంటుంది. ఆ తండ్రి ఇంటికెళ్ళి పిల్లాన్ని చావగొడతాడు, చాలా పరాకుగా ఉంటాడు. ఆ పిల్లవాడు చాలా బుద్ధిమంతుడు, యోగ్యుడు అయిపోయాడు. ఆ పిల్లవాడికే తండ్రి డబ్బు ఇచ్చి, ఒరే ఈ డబ్బు పట్టుకెళ్ళి బ్యాంకులో కట్టేసి రారా అంటాడు. వాడు వెళ్ళి బ్యాంకులో డబ్బు కట్టేసి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు చాలా నిజాయితీపరుడుగా, చాలా మంచివాడిగా తయారయ్యాడు. తండ్రి ఈ విషయాన్ని పెళ్లి చూపుల్లో చెప్తాడా ఆడపెళ్లి వారికి? మా అబ్బాయి అండి చిన్నతనంలో బ్యాంకులో ఐదు వందలు నాలుగు తీశాడని చెప్తాడా? చెప్పడు, ఎప్పుడూ చెప్పడు. గతంగత అయిపోయింది, వాడు ఇప్పుడు చాలా బాగుపడ్డా లేదా అంతే.
ఇది సదాశివోం. కొట్టిన నాన్నగారు ఉగ్రహ, ఉగ్రహ సదాశివ. ఎందుకు కొట్టాడంటే మళ్ళీ అలా చేయకుండా కొట్టాడు. మళ్ళీ చెయ్యకుండా ఉంచడం కోసమని కొట్టిన నాన్నగారిలో ఉన్నటువంటి ప్రేమయే సదాశివుడు. ఆ కొట్టడం కూడా ప్రేమతో కొట్టింది. ఆయనకి సదాశివత్వం ఎప్పుడు పోయింది అనుకుంటున్నావు? ఉగ్రుడిగా ఉంటే ఎప్పుడూ పోలేదు. అందుకే వేదం అంది సదాశివోం. నీకు సందేహం లేదు, ఆయన సదాశివుడే. ఉగ్రుడు ఎందుకు అయ్యాడు? నీ వల్ల అయ్యాడు, లేకపోతే ఆయన అవడు. మరి ఏమండి, భక్తుడి విషయంలో ఏమవుతాడు? మోక్షం అన్నది ఎప్పుడో కదండి ఇస్తారు, ఏదో ఆఖరిని ఇంకా మోక్షం. మరి దానికి ముందు ఉగ్రహ కింద ఆయన ఏమిటి? మరి భక్తుడికి ఏమిటి ఉగ్రహ? భక్తుడికి వచ్చే ఉపద్రవాలకి ఉగ్రహ. భక్తుణ్ణి ఆయన్ని నమ్ముకుని ఉన్నాడండి, ఆయన పాపమునకు ఫలితము ఇవ్వడం కోసమని చెప్పేసి ఆయనకి ఒక గొప్ప అంటువ్యాధి రావాలి అని పట్టబోతోంది అనుకోండి, హోం అంటాడు ఆయన. నన్ను నమ్మి ఉన్నాడు, ఆయన జోలికా పెడతావు, నాలుగు తుమ్ములతో విడిచిపెట్టే అంతే. నాలుగు తుమ్ములు తుమ్ముతాడు, వదిలేస్తాడంతే. ఇప్పుడు ఆయన భక్తుడి విషయంలో భక్తుడికి వచ్చేటటువంటి రోగములకు బాధలకు మీద కోపిష్టివాడు. ఇది పరిపాలన అంటే. మన కోపం అంటే కోపం అంటే పనికి మాలిన కోపం ఒకటే మనకి తెలుసు. ఆయన ఒక ఉగ్రహ అని నిలబడితే ఏకకాల ఏకకాలమునందు సదాశివోం, కోపము లేనివాడు, కోపమున్నవాడు. అందుకే కదా మహిమ్నా స్తోత్రంలో పుష్పదంతుడు నమో నిధిష్టాయ ప్రియదవదవిష్టాయ చ నమో నమ క్షోదిష్టాయ స్మరహరమహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమ సర్వస్మైతే చ దిగమితి శర్వాయ నమః. దూరంగా ఉన్నవాడివి నువ్వే, దగ్గరగా ఉన్నవాడివి నువ్వే, తల పండిపోయిన వాడివి నువ్వే, అత్యంత కుర్రాడివి నువ్వే. ఎక్కడ ద్వంద్వములున్నాయో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. ఎక్కడ ఊహకందని స్థితి ఉందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. మీకు దాన్ని పట్టుకోవడం చేతనైందనుకోండి, అది మీ నడవడి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? పరిశీలన ఎందో మీకు ఒక గొప్ప సత్యం ద్యోతకమవుతుంది. నేను మీకు ఒకటి చెప్తాను చూడండి. నేను చూస్తూ ఉంటాను, వెంకటాచలంలో కొండ మీద ఆస్థాన మంటపము అని ఒకటి ఉంది. ఆ ఆస్థాన మంటపంలో హరికథ అవి చెప్తుంటారు. నేను ఎప్పుడూ వంద మందిని మించి చూడలేదు, అది నా ప్రారంధం అయి ఉండొచ్చు. ఆ వంద మందిలో ఎనభై మంది ఎందుకు వస్తారో తెలుసా అండి అక్కడికి? పోనీ నా అనుభవం కాదంటే నాతో ఎంతో మంది వచ్చారు, వాళ్ళని అడగండి ఎందుకు వస్తారో తెలుసా అండి? పాపం కాటేజీలు అవి లేక బయట ఎక్కడో కూర్చుని పడుకుని ఉన్న వాళ్ళు కాసేపు నాలుగు గోడలు, ఫ్యాను, హాయిగా ప్రశాంతంగా కాళ్ళు జాపుకుని కూర్చుంటే ఏదో హరికథ ఏదో వినపడుతుంటుంది, చల్లగా ఉంది, ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఆవాసమని కాళ్ళు. కొంతమంది అక్కడే గోడలకి శుభ్రంగా నిద్రపోతుంటారు కూడా.
అలా హాయిగా కాళ్ళు చాపుకు పడుకోవడానికి, కూర్చోవడానికి, నించోవడానికి కూర్చుంటారు. కానీ వాళ్ళ ఉద్దేశ్యం అది కాదు. సభామంటపం అక్కడికి వచ్చి కూర్చుని అందరూ ఆ కార్యక్రమాన్ని విని అవతరించి సంతోషించి వెళ్ళాలి అని. కానీ ఇలా వాడుకున్నా వచ్చి లేపేయలేరు కదా, దాన్ని అలా వాడేసుకుంటుంటారు అంతే ఒక్కొక్కసారి. అలా ఈశ్వర తత్వంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అమ్మయ్యా సుఖంగా ఉంది ఇక్కడ, హాయిగా ఉంది అనుకున్నాడు అనుకోండి, వాడు ఎందుకు లేచి వెళ్ళిపోతాడండి? వాడు లేచి వెళ్ళిపోతే మళ్ళీ బయట ఎక్కడ రోడ్డు మీద కూర్చోవాలి. బాగుంది కదా, వాడికి కార్యక్రమంతో పని ఉంది, ఇంకా కూర్చుంటాడు. కూర్చుని హాయిగా గోడకి జాగ్రత్త నిద్రపోతుంటాడు. ఎనిమిదిన్నర తొమ్మిదో అయిపోతుంది, కార్యక్రమాలన్నీ అయిపోయి హారతి కూడా ఇచ్చేసారు, వీడు ఒకడే ఉన్నాడు ఇక. అప్పుడు ఏం చేస్తారు తలుపులు వేసే ముందు? రే నాయనా లే బయటికి వెళ్ళి ఇంకా అయిపోయే కార్యక్రమాలు పడుకున్నావు సార్లే వెళ్ళి అంటారు. అప్పుడు వీడు బయటికి వెళ్ళిపోతాడు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి, ఈశ్వరుడు అన్ని సుఖములే ఇచ్చాడు అనుకోండి, చాలా బాగుంది. అసలు మనం ఏమైనా పాపం చేస్తే, మనం ఏమైనా తప్పు చేస్తే మన మనకి శిక్ష ఒకటి ఉంటుందని మనం అసలు ఎప్పుడు తెలిసి వస్తుంది నాకు చెప్పండి? ఈశ్వరుడు కరుణామయుడు, దయాళువు, ఎవరినీ ఏమీ చేయడు, బాధ పెట్టడు. మీ పాపాలన్నీ ఆయన పుచ్చేసుకుంటాడు, అందుకని మీకేం బెంగలేదు, మీరు ఏ పాపమైనా చేసేసేయండి, ఈశ్వరుడు మిమ్మల్ని రక్షించడం తప్ప ఆయన మిమ్మల్ని ఏ శిక్ష వెయ్యడు అని నేను మీకు చెప్పాను అనుకోండి ప్రబోధం, అది మీకేమైనా పనికొస్తుందా మీ ప్రవర్తన మీద నాకు చెప్పండి? మీ మార్పుకి అది కారణం ఏమైనా అవుతుందా? ఒక్క నాటికి అవదు. ఇంకెందుకండి, వాడు ఏ తప్పు చేసినా వాళ్ళ నాన్నగారు చూసుకుంటారులే అన్నట్టుంటుంది. కాదయా, నువ్వేం చేస్తున్నావో రాసుకుంటూ ఉంటాడు, శిక్ష వేస్తాడన్నాను అనుకోండి. ఇప్పుడు మీకో కష్టం వస్తే మీకో పరాకు వస్తుంది, ఓ తప్పు చేశాను, కష్టం వచ్చింది, ఇప్పుడు ఈ కష్టం ఇంత బాధగా ఉంటే తప్పెందుకు చేయడం? కాబట్టి మనం ఇక చెయ్యొద్దు తప్పులు, అసలు మనం వాటి జోలికి వెళ్ళద్దు, మనం మంచిగా ఉందాం, ఈశ్వరుడు మన పట్ల కారుణ్యమూర్తి అవుతాడు. మీ నడవడి దిద్దడానికి ఉగ్రహానామం కారణమవుతుంది.